అందరికీ నమస్కారం. నా పేరు Padmaja. Welcome to my Indian platter. ఇవాళ మనం quick and easy, super tasty and very crispy instant rava dosa ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు రవ్వ దోశకి నేను ఒక కప్పు నిండా బొంబాయి రవ్వ తీసుకున్నా. ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్ తోటి బియ్యపిండి ఇది కూడా వేసుకుని, అలాగే క్వార్టర్ కప్ మేదా, ఈ మూడు వేసుకుని ఒక్క మాట విస్క్ తోటి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక 2 మీడియం సైజ్ అనియన్స్ని సన్నగా చాప్ చేసుకున్నాను. అలాగే 4-5 పచ్చిమిరపకాయలు వాటిని కూడా సన్నగా కట్ చేసుకోండి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీర దాన్ని కూడా సన్నగా చాప్ చేసుకోండి. నేను ఒక పెద్ద క్యారెట్ని తీసుకున్నానండి. దానిలా తురిమేసుకుని ఆ క్యారెట్ తురుము కూడా వేసేసుకున్నా. ఇవన్నీ వేసుకున్నాక నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ పెరుగుని బాగా బీట్ చేసుకుని అది కూడా వేసుకుని, ఇప్పుడు నేను ఒక ఆల్మోస్ట్ 1 లీటర్ ఆఫ్ వాటర్ని దీంట్లో వేసేసి మొత్తం అంతా కూడా ఈ మిశ్రమాన్ని కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక దీంట్లో ఇప్పుడు నేను ఒక టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్స్ సాల్ట్ ఇవన్నీ యాడ్ చేసేసుకుని మనం మొత్తం అంతా ఈ మిశ్రమం అంతా కలిపేసుకుని దీనికి ఇప్పుడు హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇవ్వాలి. హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చేసరికి మన పిండి అంతా రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక మాట కలిపేసుకుని ఇంక ఇప్పుడు మనం దోశలు వేసుకుంటాము అనేప్పుడు 2 స్పూన్స్ బొంబాయి రవ్వ, 2 స్పూన్స్ బియ్యపిండి వేసుకుని ఇంకొక మాట బాగా కలుపుకోండి. ఇలా వేసుకోవడంతో మన దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకుని చూసారంటే ఇంకా చిక్కగా ఉందంటే ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మన రవ్వ దోశలు అవి పోరింగ్ కన్సిస్టెన్సీలో ఉండాలి కదా, పల్చగా ఉండాలన్నమాట పిండి. ఇప్పుడు మన దోశ పెనం బాగా వేడెక్కాక ఆయిల్ కొంచెం స్ప్రెడ్ చేసుకుని ఆ ఆయిల్ మొత్తం టిష్యూ పేపర్ పెట్టి తుడిచేసుకోవాలి. అలా తుడుచుకోవడంతో దోశలు ఈజీగా వస్తాయన్నమాట. ఇప్పుడు మన రవ్వ దోశని ఇలా పైనుంచి పోర్ చేసేసుకోండి. రవ్వ దోశని ఇలాగ ఎవరు కూడా మెదపరండి, పైనుంచే పోసుకోవాలి మనం. అలా ఎక్కడెక్కడ ఖాళీ ఉందో ఆ ఖాళీలన్నీ మనం ఫిల్ చేసుకుంటూ మొత్తం పెనమంతా వచ్చేలాగా రవ్వ దోశని పోసేసుకోవాలి. ఇలా పోసుకున్నాక మనం స్టవ్ మటుకు అప్పుడు హైలోనే ఉండాలండి. ఎందుకంటే మొత్తం తడంతా ఆరిపోవాలన్నమాట. దోశ అంతా డ్రైగా అయిపోయాక అప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక అప్పుడు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, మన దోశ అంతా కూడా తడారిపోయింది కదా. ఇప్పుడు మనం దోశ మీద ఆయిల్ని స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా మొత్తం అంతా ఈవెన్గా దోశ అంతా స్ప్రెడ్ చేసేసుకున్నాక మీరు దోశని సిమ్లో పెట్టుకుని ఒక 4 to 5 minutes కాల్చుకున్నారంటే crispy crispy రవ్వ దోశలన్నీ రెడీ అయిపోతాయి. చూసారు కదా, పైన క్రిస్పీగా ఉంటుందండి, లోపల కొంచెం సాఫ్ట్గా పర్ఫెక్ట్ రవ్వ దోశ వచ్చింది మనకి. నేను రవ్వ దోశని tiffin సాంబార్, పల్లీ చట్నీ, అల్లం చట్నీ తోటి సర్వ్ చేస్తాను. పల్లీ చట్నీ, అల్లం చట్నీ లింక్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, మీరు తప్పకుండా చూడండి. రెండు చాలా బాగుంటాయండి చట్నీలు, మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ rava dosa recipe నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more such videos, and thank you for watching my Indian Platter.